నోవాహు కృప పొందడానికి గల కారణం ఏంటో తెలుసా? నోవాహు తన జీవితంలో ఓడ కట్టమని దేవుడు చెప్పినప్పుడు నోవాహు తన హృదయంలో గర్వించలేదు. ఏమని? దేవుడు ఓడ కట్టమన్నాడు, ఈ ఓడలో సమస్త పక్షులు, ఇంకా సమస్త జంతువులు, నేల మీద ప్రాకు జంతువులు, గాలిలో ఎగిరే పక్షులు సమస్తము కూడా ఈ ఓడలోకి వస్తాయి అని దేవుడు చెప్పాడు నోవాహుతో.
నానాదం.
వాస్తవానికి అలా దేవుడు చెప్పినప్పుడు నోవాహు ఏం చేయాలో తెలుసా? ఇదిగో ఈ లోకములో నన్ను బట్టి ఈ ఓడలోకి సమస్త పక్షులు చేరుతున్నాయి, నన్ను బట్టి ఈ పక్షులు బ్రతుకుతూ ఉన్నాయి, నన్ను బట్టి దేవుడు ఓడను కలుగ చేసుకొని ఉన్నాడు, ఇక చూడండి నేనే అన్నిటికీ పై అధికారిని అని చెప్పి నోవాహు గర్వించాడా? గర్వించాడా? నోవాహు తన మనస్సులో కూడా, దైవజన్మ వినండి, నోవాహు తన మనసులో కూడా ఏ కోశానైనా సరే నన్ను బట్టే దేవుడు ఈ పక్షులను కాపాడుతున్నాడు, ఈ జంతువులను పోషిస్తున్నాడని చెప్పేసి మనసులో కూడా అనుకున్నట్టు బైబిల్లో ఉందంటారా? బైబిల్లో ఉందంటారా? లేదు. అంత విధేయత. ఈరోజు నీకు ఒక మాట చెప్తాను. అవును, నిన్ను బట్టి నీ కుటుంబం పోషించబడుతుందేమో, నీ ఉద్యోగం బట్టే నీ కుటుంబం సంరక్షించబడుతుందేమో, నీ వ్యాపారాన్ని బట్టే, నీ ఉద్యోగాన్ని బట్టే, నీ చేతి పనిని బట్టే నీ కుటుంబము ఈరోజు నాలుగు మెతుకులు తింటుందేమో. ఏ రోజు కూడా నేను సంపాదిస్తున్నాను కదా అని చెప్పి నీ భార్య మీద పెత్తనం చెల్లాయించకుండా నువ్వు ఉందువుగాక. Praise the lord, హల్లెలూయా. నా ఉద్యోగం ద్వారే కదా, నా చేతి పని ద్వారే కదా, ఈ కుటుంబానికి నేనే కదా బాసుని అని చెప్పేసి నీ మీద బ్రతుకుతున్నారని చెప్పి నీ ఉద్యోగం మీదనో, నీ వ్యాపారం మీదనో, నీ చేతి పని మీదనో నీ కుటుంబం సంరక్షించబడుతుందని, పోషించబడుతుందని చెప్పి నీ కుటుంబంలో పెత్తనము చెల్లాయించవలసిన అవసరత లేనే లేదు. అవును, నిన్ను బట్టి నీ కుటుంబం కాపాడబడవచ్చు, పోషించబడవచ్చు. నీ ఉద్యోగాన్ని బట్టో నీ వ్యాపారాన్ని బట్టో నీ కుటుంబం పైకి రావచ్చు. నిన్ను దేవుడు వాడుకున్నాడు నీ కుటుంబాన్ని పోషించడానికి. ఒక స్తంభముగా, ఒక తలగా నీ కుటుంబాన్ని దేవుడు పోషించడానికి నిన్ను వాడుకున్నాడు. ఒకవేళ బహుశా సంఘములో నీ ద్వారా కార్యక్రమాలు జరగచ్చేమో, ఒకవేళ నీ జీవితము ద్వారా అనేక మంది ఆశీర్వాదము దీవెన పొందుకోవచ్చేమో, నీ ద్వారా నలుగురు దేవుని మందిరానికి రావచ్చేమో. ఏనాడు కూడా, వింటున్నారు కదా, ఏనాడు కూడా, ఏనాడు కూడా నన్ను బట్టే కదా ఇవన్నీ జరుగుతున్నాయి, నన్ను బట్టే కదా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి, నన్ను బట్టే కదా నా కుటుంబం పోషించబడుతుంది, నన్ను బట్టే కదా నా భార్య బ్రతుకుతూ ఉంది, నన్ను బట్టే కదా నా భర్త బ్రతుకుతూ ఉన్నాడు, నన్ను బట్టే కదా నా పిల్లలు అన్నం తినగలుగుతున్నారని చెప్పేసి ఏనాడు కూడా కుటుంబం మీద నువ్వు ఇబ్బందికరమైన విషయాలు చేయకూడదు. కుటుంబము దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత, భార్య నీకు ఇచ్చిన బాధ్యత, భర్తను దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత. ఇద్దరిని ఏక శరీరముగా దేవుడు మార్చాడు. ఇప్పుడు ఆ కుటుంబం పోషించబడ్డానికి దేవుడు భార్యనో భర్తనో పిల్లలనో ఎవరినో ఒకరిని ఉద్యోగం ఇచ్చి, వ్యాపారం ఇచ్చి, చేతి పనిచ్చి పోషిస్తున్నాడంటే దేవుని కృప ద్వారా పోషించబడుతూ ఉన్నావు. నా ద్వారానే జరుగుతుంది, నా ద్వారానే తింటున్నారు, నా ద్వారానే కుటుంబం పోషించబడుతుంది. అందును బట్టి నేనేం చెప్పినా నా కాళ్ళ కింద భార్య పడుండాలి, నా కాళ్ళ కింద భర్త పడుండాలి, చిత్రహింసలు భరించాలి. ఓ ఇగో నేను కొట్టినా తిట్టినా నేను ఏది చేసినా ఓ నా కుటుంబస్తులు నా మాటను వినాలి అని చెప్పి నువ్వు దౌర్భాగ్యంగా ప్రవర్తించావనుకో, నీకున్న మేలును కూడా దేవుడు తీసి ప్రక్కన పెట్టేస్తాడు. దేన్ని బట్టి గర్విస్తున్నావో అంశాన్ని తీసి దేవుడు ప్రక్కన పెట్టేస్తాడు. జాగ్రత్త. అందుకే నీ కుటుంబము కట్టబడాలి అంటే నోవాహు వలె నువ్వు విధేయుడై జీవించుదువుగాక.